పెరోల్పై బయటకు వచ్చి దొంగతనం చేసిన పాత నేరస్తుని ఆదిలాబాద్ టూటౌన్ పోలీసులు అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ జీవన్ రెడ్డి మీడియాకు తెలిపారు. నేరస్తుడు అలీం ఈ నెల పదిహేడున విద్యానగర్లో ఆటోనగర్లో చోరీ చేశారు. బాధితుడు ఫిర్యాదుతో సీఐ కరుణాకర్ సిబ్బందితో పట్టణంలో గాలింపు చేపట్టి నిందితుడు అలీంను అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు అలీం ఫోక్సో కేసులో శిక్షపడి పెరోల్పై బయటకు వచ్చి తప్పించుకొని తిరుగుతున్నాడని డీఎస్పీ తెలిపారు.
ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో విద్యానగర్ కాలనీకి చెందిన మహమ్మద్ అవైజ్ అనే ఒక వ్యక్తి టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతని ఫిర్యాదు సారాంశం ఏంటంటే, అతనికి గల auto bearing number A P zero one X seventy seven ninety seven తన ఆటోను సెవెంటీన్త్ రోజు రాత్రి పది గంటలకు ఇంటి ముందట పార్క్ చేసి ఆ రోజు సెవెంటీన్త్ రోజు నైట్లో ఇంట్లో పడుకొని ఉదయం అంటే ఎయిటీన్త్ రోజు ఉదయం ఆరు గంటలకు లేచి చూసేసరికి అతని ఆటో అక్కడ ఇంటి ముందట నుండి మిస్ అయిపోయింది. ఎవరో గుర్తు తెలియని దొంగలు ఆటోను దొంగిలించినారని చెప్పి అతడు పిఎస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. అతని ఫిర్యాదు ఆధారంగా టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆటో దొంగతనం కేసు నమోదు చేసి టూ టౌన్ ఇన్స్పెక్టర్ కరుణాకర్ రావు ఈ కేసును ఛాలెంజ్గా తీసుకొని దర్యాప్తు బాధ్యతను విష్ణు ప్రకాష్ ఎస్ఐకి ఇవ్వడం జరిగింది. Two town inspector and Vishnu Prakash S I S I వీళ్ళిద్దరు కూడా ఐడి పార్టీ రమేష్ మిగతా సిబ్బంది దీనిలో ఎంతో ఎఫర్ట్స్ పెట్టి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఈ ఆటోను ఖుర్షీద్ నగర్లో సిడబ్ల్యూసి గోడౌన్ దగ్గర ట్రేస్ చేయడం జరిగింది. ఆ ఆటోతో పాటు ఆటోను దొంగిలించిన వ్యక్తిని కూడా Syed Aleem, age thirty seven years, ఇతన్ని చోటా తలాబ్ ఆదిలాబాద్, ఇతన్ని కూడా ఆటోతో పాటు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఈ ఆటో దొంగిలించిన వ్యక్తి సయ్యద్ అలీంను ఇంట్రాగేషన్ చేయగా ఈ ఆటోను తనే దొంగిలించినట్టు నేరం ఒప్పుకోవడం జరిగింది. అతని ఇంట్రాగేషన్లో కొన్ని కొత్త విషయాలు తెలియడం జరిగింది. అతడు ఇంతకుముందు టూ థౌజండ్ ఫోర్టీన్లో లింగాపూర్ పిఎస్ ఆసిఫాబాద్ డిస్టిక్లో ఒక ఆటో దొంగతనం చేసి జైలుకు వెళ్ళినట్టు చెప్పడం జరిగింది. ఆ కేసు కోర్టులో నిరూపమై అతనికి ఒక సంవత్సరం జైలు శిక్ష కూడా పడ్డది. ఆ జైలు శిక్ష అనుభవించడం జరిగింది అతడు. దాని తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్లో ఆదిలాబాద్ రూరల్ పిఎస్ లిమిట్స్లో ఒక మైనర్ బాలిక, ఫోర్టీన్ ఇయర్స్ మైనర్ బాలికపై అత్యాచారం చేయడంతో అప్పుడు రేప్ కేసు మరియు పోక్సో కేసు కూడా అతనిపై నమోదు చేసి జైలుకు పంపడం జరిగింది. అతనికి టూ థౌజండ్ నైన్టీన్లో Adilabad district honourable POCSO court అతనికి పది సంవత్సరాల జైలు శిక్ష విధించడం జరిగింది. వెయ్యి రూపాయల ఫైన్ కూడా విధించడం జరిగింది.
ఆ, జైలు శిక్ష పడ్డ తర్వాత ఈ ఆ, నేరస్తునికి ఆ, నిజామాబాద్ జైలుకు ఆ, పంపడం జరిగింది. నిజామాబాద్ జైల్లో టూ థౌజండ్ నైన్టీన్ నుంచి twenty two ten twenty two వరకు అతడు ఈ కన్విక్షన్ పీరియడ్ అనుభవించడం జరిగింది. Twenty two ten twenty two రోజున అతడు జైలు అథా అథారిటీస్కు పెట్టుకున్న రిక్వెషన్ మేరకు షూరిటీస్ తీసుకొని అతనికి థర్టీ డేస్ పెరోల్ ఇవ్వడం జరిగింది. ఆ థర్టీ డేస్ పెరోల్పై అతడు వచ్చిన తర్వాత అతడు ఆన్ రిక్వెస్ట్లో మళ్ళీ fifteen days parole period extension చేయడం జరిగింది. ఆ fifteen days pero parole period extension చేసిన తర్వాత అతడు జైల్లో సెవెన్ ట్వెల్వ్ ట్వంటీ టూ రోజు తిరిగి రిపోర్ట్ చేసి జ- జైలుకు లోపలికి వెళ్ళాల్సి ఉండే. అతడు అప్పటి నుంచి ఆ, పెరోల్ నిబంధనలు ఉల్లంఘించి జైలుకు ఆ, రిపోర్ట్ చేయకుండా ఆ, తప్పించుకొని తిరుగుతున్నాడు. ఆ, దాని ప్రకారం నిజామాబాద్ జైలు అథారిటీస్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆ, బోధన్ పోలీస్ స్టేషన్ నిజామాబాద్ డిస్టిక్ పరిధిలో ఒక కేసు నమోదైంది. ఇతడు పెరోల్పై వచ్చి ఆ, పరారైనట్టు కేసు నమోదైంది. ఆ crime number thirty six by twenty four under section two twenty four I P C in Bodhan P S. అప్పటి నుంచి జైలు అధికారులు మరియు బోధన్ పోలీసులు ఇతని గురించి ఆ, దాదాపు టూ ఇయర్స్ నుంచి ఇతను పట్టుకోవడం గురించి ఆ, చాలా తిరగడం జరుగుతుంది. ఆ, అప్పటి నుంచి దొరకకుండా ఇతడు అబ్స్కాండింగ్లో ఉన్నాడు. అంటే ఆ, జైల్లో దాదాపు ఇంకా సెవెన్ ఇయర్స్ కన్విక్షన్ పీరియడ్ను తప్పించుకోవడానికి ఇతడు ఉద్దేశపూర్వకంగా ఆ, జైలు అథారిటీస్కు మోసం చేయడంతో పాటు ఆనరబుల్ కోర్టు ఇచ్చిన ఆ, జైలు శిక్షను కూడా తప్పించుకోవడానికి ఆ, ఇతడు ఆ, తిరుగుతూ మరీ ఈరోజు ఆ, ఈ ఆటో దొంగతనం చేయడం జరిగింది. ఈ auto worth rupees one lakh rupees. ఈ కేసును ఛాలెంజింగ్గా తీసుకొని మా.